జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ లక్ష్మణ నీ అన్న దగ్గరికి వెళ్ళు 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 అంటూ త్వరపెట్టిందన్నా. అన్నా రామా, సీతమ్మ అంతగా అంటున్నా సరే నాకేమో నీ పరాక్రమము గురించి తెలుసును గనక అమ్మతోని నేనేమన్నానంటే, అమ్మా నా అన్నను భయపెట్టగలిగినటువంటి రాక్షసుడు ఈ భూప్రపంచం మీద ఎవ్వడూ లేడమ్మా అని నేను సీతమ్మను అంటూ నేను వెంటనే బయలుదేరలేదన్నా. అయితే నేను అమ్మతో ఇలా అన్నాను, సీతమ్మ నువ్వు భయపడకు, ఊరుకో, ఏడవకు, ఆ స్వరము రామునిది కాదు, ఎవ్వడో మన రామచంద్రుణ్ణి అనుకరించాడు అని కూడా చెప్పానన్నా. ఇంకా ఈ రకంగా కూడా అన్నానన్నా అమ్మతోని, సీతమ్మ నా అన్న స్వయంగానే దేవతలను కూడా కాపాడగలిగినటువంటి సమర్థుడు, అట్లాంటిది నా రాముడు రక్షించు రక్షించు అంటూ నీచంగా ఆర్తనాదము ఎప్పుడూ చేయడమ్మా. అలా చేయాల్సినటువంటి అవసరం కూడా నా రాముడికి ఎప్పుడూ రాదమ్మా. అమ్మా ఆ స్వరము రామునిది కాదు, అందుకనే నువ్వు ఒక సాధారణమైనటువంటి వనితలాగా ఏడవకమ్మా. అమ్మా రాముణ్ణి యుద్ధములో ఓడించగలిగినటువంటి పురుషుడు నసోస్తి త్రిషు లోకేషు, మూడు లోకాలలో జాతోవా జాయమానోవా సంయుగే యః పరాజయేత్, ఇక ముందు పుట్టడు, ఇప్పుడు పుట్టి ఉండలేడు, ఇంతకుముందు పుట్టలేదు. అమ్మా నా అన్నను ఓడించగలిగినటువంటి వాడు మూడు లోకాలలో లేడమ్మా. అమ్మా ఇంద్రాది దేవతలను కూడా ఓడింపగలిగినటువంటి సమర్థుడు నా రామచంద్రుడు అని హో రామా ఇన్ని చెప్పినా సరే సీతమ్మ మనసు బాగా దుఃఖముతో ఉండటం వల్ల నా మాటల మీద విశ్వాసం కలగలేదు అమ్మకు. కలగక ఉవాచ అశ్రూని ముంచంతి దారుణం మామిదం వచః. అమ్మ కన్నీరు కారుస్తూ కారుస్తూ దారుణంగా పరుషంగా అమ్మ సీతమ్మ నాతో ఇట్లా మాట్లాడిందన్నా.
అంటూ లక్ష్మణుడు రామచంద్రుడికి సీతమ్మ మాటలు చెప్పబోతూ ఉన్నాడు. లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా, నన్ను సీతమ్మ చాలా పరుషంగా మాట్లాడిందమ్మా. అమ్మ ఏమన్నదంటే, లక్ష్మణ, మీ అన్న చనిపోతే నన్ను పొందాలి అనేటటువంటి దుష్టభావముతో ఉన్నట్టున్నావు. కానీ లక్ష్మణ, అది జరగనే జరగదు. నువ్వు నన్ను ఏమాత్రము పొందలేవు. హో లక్ష్మణ, నువ్వు భరతుడు ఇద్దరూ కలిసి ఆలోచించుకొని పన్నాగము పన్ని నువ్వు రాముడిని చంపటము కోసమని రాముడితో అడవికి వచ్చావు. అంతేకాని రాముని మీద భక్తితో రాలేదు. అందుకనే రాముడు ఆపదలో ఉన్నా సరే లక్ష్మణ లక్ష్మణ అని పిలుస్తున్నా సరే నువ్వు వెళ్ళటం లేదు. అంటే నువ్వే రాముడికి శత్రువువి. హో లక్ష్మణ, నా కోసము రాముడిని అనుసరిస్తూ అవకాశం కోసం చూస్తున్నావు అని హో రామా అన్నా, సీతమ్మ ఇంత పరుషంగా నోటికి వచ్చినట్టు కఠినంగా మాట్లాడిందన్నా. అన్నా రామా, సీతమ్మ ఆ రకంగా మాట్లాడేసరికి సంరబ్ధో రక్తలోచన, నాకు దుఃఖం పొంగి వచ్చి బాగా ఏడ్చేసరికి నా కళ్ళు బాగా ఎర్రబడ్డాయి, పెదవులన్నీ వణకిపోతూ ఉంటే ఇక అప్పుడే వడి వడిగా ఆశ్రమాత్ అభినిర్గత, వెంటనే ఆశ్రమం నుండి బయలుదేరానన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.